ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో ముక్కోటి పైగా ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఈ సందర్భంగా పరమశివుని యొక్క ఒక చిన్న కథను వినే ముందుగా ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇక ఆ కథ వినే ముందుగా ఒక్కసారి షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. భార్యాభర్తల మధ్య గొడవలున్న, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే 2 రోజుల్లో పరిష్కారం చేస్తారు. వీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. 100% స్త్రీ పురుష వశీకరణ చేయబడును. చాలామంది నమ్మకంతో ఈ గురువుగారి దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుంటున్నారు. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు వచ్చాయండి. కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఖచ్చితంగా మీ సమస్యను గురువుగారితో పంచుకోండి, దానికి పరిష్కారాన్ని తెలుసుకోండి. ఓం సాయిరామ్, జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు తప్పకుండా వినాల్సిన కథ. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనే పేరు గల శివభక్తుడు ఉండేవాడు. అతను మిక్కిలి ధనవంతుడు. ఎంతటి ధనవంతుడైనా శివభక్తి విడవక ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక శివలింగం వెలిసింది. అది గమనించిన నంది అనే శివభక్తుడు అక్కడి నుండి గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అదీకాక అతని దగ్గర చాలా ధనం కూడా ఉంది. ఎవరి సహాయం అవసరం లేకుండానే దేవాలయం నిర్మించి నిత్యం పంచామృతాలతో, పుష్పాలతో, సువర్ణాభిషేకాలతోనూ మంత్రపూర్వకంగా మా మహాశివయ్యను పూజిస్తూ ఉండేవాడు. ఇది చాలా రోజులు గడిచిపోయాయి. ఆ విధంగా నంది నిత్యము కూడా ఆ గుడిలో శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామంలో నివసించే కిరాతకుడు, అంటే వేటగాడు, తన కులవృత్తిగా ప్రకారం పక్షి వేటకై వేటాడుతూ ఆ అడవిలోకి ప్రవేశించాడు. అలా అడవిలో కొంత సమయం తిరిగి వేట ముగించుకొని అలసిపోయి ఇంటికి వెళ్ళే మార్గంలో అడవిలో ఉన్న శివాలయాన్ని చూశాడు. వెంటనే ఆ కిరాతకుడు శివాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ గుడిలో వెళ్ళి శివలింగం చూసిన వెంటనే ఆ కిరాతకునికి ఏదో తెలియని భక్తిభావం కలిగింది. ఆ విధంగా శివలింగానికి పూజ చేయాలనే బుద్ధి పుట్టింది. కానీ ఆ దట్టమైన అడవిలో ఆ మహాశివుణ్ణి పూజించడానికి ఏమీ దొరకలేదు. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడనే నమ్మకంతో దగ్గరలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళి నోట్లోకి కొన్ని నీళ్లు తీసుకొని పుక్కిట పట్టి అక్కడున్న మారేడు ఆకులను కోసుకొని ఆలయంలోకి ప్రవేశించాడు. ఇంతకు పూర్వమే ఉదయం నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసి ఆ శివలింగంపై రత్నములు పుష్పాలు ఉన్నాయి. వాటిని కిరాతకుడు తీసిపారేసి తన నోట్లో పుక్కిట పట్టి ఉన్న నీటిని అభిషేకానికి వినియోగించి తాను తీసుకువచ్చిన మారేడు ఆకులతో ఆ శివలింగాన్ని పూజించి తాను వేటాడిన పక్షి మాంసాన్ని ఆ శివయ్యకు నివేదించి ఎంతో భక్తితో శివలింగాన్ని ఆలింగనం చేసుకొని ప్రదక్షిణలు చేసి నమస్కరించి కొంతసేపు ధ్యానించిన తర్వాత తన నివాసానికి వెళ్ళాడు. తర్వాత రోజు ఎప్పటిలాగే నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేయటానికి ఆ అడవిలోకి గుడి దగ్గరకు వచ్చాడు. పూజ చేయటానికి అంతటి అతని వెంట ఒక బ్రాహ్మణుని కూడా తీసుకువచ్చాడు. వారిద్దరూ కూడా గుడిలోకి ప్రవేశించి చూడగా అంతా కూడా అపరిశుభ్రంగా ఉంది. అలా ఉన్నటువంటి ఆ గుడినంతా కూడా చూసి ఆ స్థలాన్నంతా కూడా బాధపడుతూ ఆ స్థలాన్ని శుద్ధి చేశారు. తర్వాత యథావిధిగా తన పూజ ముగించుకొని తన గృహానికి వెళ్ళాడు ఆయన. వెళ్ళిన కొంతసేపటికి మళ్ళీ కిరాతకుడు ఆలయంలోకి వచ్చి తాను ఇదివరకు పూజించినట్లే పూజించి తన గృహానికి వెళ్ళాడు. తర్వాత రోజు మళ్ళీ నంది వచ్చేసరికి మళ్ళీ అపరిశుభ్రంగా ఉంది. ఇదంతా చూసిన నంది ఎంతో బాధతో తనతో వచ్చిన బ్రాహ్మణుడితో చర్చించి ప్రతిరోజు ఇలా చేస్తే కష్టమని గుడిని ఎవరో అపశుభ్రం చేస్తున్నారని తలంచి గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకొని తన గృహానికి తీసుకుని వెళ్ళి తన ఇంటి నందే పూజలు చేయడం మొదలుపెట్టాడు. శివలింగం తీసుకొని పోయినంత మాత్రాన సర్వవ్యాప్తి అగు సదాశివుడు ఆ గుడియందు లేకుండా పోతాడా? అంత మాత్రాన నిశ్చల భక్తి తత్పరుడు అయిన కిరాతకుడి పూజ విధానమునకు భంగం కలుగుతుందా? ఎప్పటిలాగే మధ్యాహ్నమయ్యేసరికి కిరాతకుడు శివారాధనకై గుడికి వెళ్ళాడు. కానీ అతను గుడిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించలేదు. ఆ క్షణమే అతను విచారం చెందాడు. విచారంతో పాటు ఏడవసాగాడు. అలా ఏడుస్తూ ఉన్నప్పుడు అతను తన రెండు చేతులు జోడించి, స్వామి, నేను కేవలం నీ కుమారుల్లాంటి వాణ్ణి. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నములతో పూజించడానికి నేను పేదవాణ్ణి. పువ్వులతో పూజించడానికి నేను ఆ పువ్వులను కలిగిన కలిగి లేను. నా హృదయం అనే పువ్వునే నీకు అర్పించి పూజ చేస్తున్నాను. నా పూజా విధానంలో ఏదైనా తప్పుంటే నన్ను మందలించు. అంతేకాని నీవు ఇలా కనిపించకుండా ఉండటం తగదు. సదాశివ, నీవే కనిపించకుండా ఉంటే నాకు ఈ లోకంలో పనే లేదు. నీ కుమారునిపై కోపించుట తగదు స్వామి. ఎప్పటిలాగే ఇక్కడ కనిపించి నా పూజ స్వీకరించు, నన్ను మన్నించు. నేను నిన్ను పూజిందామని ఇక్కడికి వచ్చాను, కానీ నాకు నువ్వు కనిపించకుండా ఉండుట నాకు చాలా బాధగా ఉంది. ఆ భావ్యము నీవు కూడా కనిపించకపోతే ఇక్కడనే నేను నీ ఎదుటే తలదించుకుంటూ నా ప్రాణాలు విడుస్తాను అని అనేక విధాలుగా ప్రార్థించాడు. కానీ పరమేశ్వరుడు సాక్షాత్కరించలేదు. ఆ విధంగా మరికొంతసేపు వేడుకున్నాడు. అయినా కూడా భగవంతుడు అతనికి కనిపించలేదు. అప్పుడు ఎంతో భక్తిపరుడైన ఆ కిరాతకుడు తన జీవితంపై విరక్తి చెంది, ఛీ, ఇక నా జన్మ నాకు అవసరం లేదని భావించి హరహర అంటూ శివనామస్మరణ చేస్తూ తన దగ్గరున్న కత్తితో ఒక్క వేటున తన శిరస్సును ఖండించుకున్నాడు. వెంటనే అతనికి తలను అంటించడానికి కైలాసం నుండి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దివి నుండి దేవదూతలు మోగాయి, పూలవానలు కురిశాయి. బ్రహ్మాది సకల దేవతలు పరమేశ్వరుణ్ణి కీర్తించారు. నారదుడు శివగీతాన్ని పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతా కూడా ఎంతో రమణీయంగా మారిపోయింది. అంతటా శివప్రేరితుడైన నంది భక్త శిఖామణియగు కిరాతకుణ్ణి దర్శించుటకు అన్నట్లుగా గుడిలోకి ప్రవేశించాడు. మరుక్షణమే ఆ నంది తన అవివేకానికి సిగ్గుపడి సదాశివయ్యను అనేకసార్లు భక్తితో ధ్యానించి భక్తగ్రేసుడైన కిరాతకుణ్ణి కౌగలించుకొని, అన్నా, నీ మూలంగా నా జన్మ తరించింది. ఇది కేవలం నిన్ను మూర్ఖునిగా అనుకున్నాను, నన్ను క్షమించుము. అసలు నిజమైన భక్తుడు అంటే నీవే అని కీర్తించాడు. అప్పుడు మహాశివుడు నందిని చూసి, ఓయి భక్త నంది, నీవు కూడా నాకు నచ్చిన వాడివే. మీరిద్దరూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు నా వద్దనే ఉండెదరు అని పలికి ఆ మహాశివుడు వారిరువురిని కూడా తీసుకొని కైలాసం వెళ్ళిపోయాడు. కాబట్టి భగవంతుణ్ణి పూజించడానికి జాతి మతాలు ఉండవు. పూజా సామాగ్రి, రత్నాలు, పువ్వులు ముఖ్యం కాదు. నిర్మలమైన భక్తితో నిశ్చలమైన మనసుతో పూజిస్తే ఆ మహాశివుడు ప్రసన్నుడవుతాడు. సాధారణంగా శివారాధన లింగ రూపంలో చేసుకుంటూ ఉంటాం. శివ ముక్కోటి రోజున మాత్రం శివ తాండవ రూపాన్ని ఆరాధిస్తాం. అంటే నటరాజస్వామి ఆరాధన శివ ముక్కోటి రోజు జరుగుతుంది. పవిత్రమైన కథ మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.